ఈ అలయన్స్ కోసం ఏదో నాకు మెచ్చి చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాల ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించి మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయలేము నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడు పోలవరం పూర్తయితే మనకి

నూట యాబై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలుగా కేంద్రం తెలిపింది